దాదీజీ మీరు ఎంత మధురమైన వారు, మీ పాలన పొందడము మా జన్మల అదృష్టము.
ఈరోజు జానకి దాది గారి అవ్యక్త స్మృతి దివస్ సందర్భంగా జానకి దాది కాటేజ్ నుంచి లైవ్. కాటేజీలో అందరూ పెద్ద పెద్ద దీదీలు, రత్నమోహన్ దాదీతో పాటు అందరూ కూర్చొని జానకి దాది ప్రతి తన మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ ఈ యొక్క స్మృతి దివస్ సందర్భంగా కొన్ని అమూల్యమైన రత్నాలను చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా జయంతి దీది మాట్లాడుతున్నారు. దాదీజీ మాటలు పూర్తిగా స్థిరంగా ఉండేవి. ఆమె అనేక ఉదాహరణలు ఇచ్చేవారు, కథలు చెప్పేవారు. ముఖ్యంగా బాప్దాదా కథలు చెప్పేవారు. మేము దాదీని అడిగేవారు, 60-70 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు మీకు ఇంత స్పష్టంగా ఎలా గుర్తుండేవి దాది? దాది నవ్వుతూ చెప్పేది, విశ్రాంతి సమయంలో నేను నా మనసులో ఆ గత దృశ్యాలను తిరిగి తలంచుకునేవారిని. కరాచీ రోజులు, ఆబు రోజులు, ఆబు అనగా మౌంట్ ఆబు రోజులు, స్టార్టింగ్లో వచ్చిన రోజులు, అవి కూడా నా మనసులో చాలా తాజాగా ఉంటాయి సదా. నా ఆరోగ్యం బాగోలేకపోయినా ఆ దృశ్యాలను తలంచుకుంటే నాకు అనిపించేది బాబా మళ్ళీ తన మధురమైన చిరునవ్వుతో నన్ను చూస్తున్నారు అని. దాది గురించి చాలా ప్రసిద్ధమైన విషయం ఏమిటంటే ఆమె 80% నిశ్శబ్దంలో ఉండేవారు. తన అంతర్గత స్థితిని కాపాడుకునేది. మిగిలిన 20% బాహ్య ప్రపంచంలో ఉండేది. ఆమె ఈ అభ్యాసాన్ని నిబద్ధతతో పాటించేవారు. నా మనసు ముందుగా శాంతిలో స్థిరంగా లేకుంటే నా మాటలను మీరు ప్రేమతో వినేవారా ఏంటి? కాదు కదా అని దాది చెప్పేది. దాదీజీ మాటల్లో చాలా ముందు చూపు ఉండేది. అది మేము తరచూ గ్రహించేవాళ్ళం. ఒక సోదరి నోట్బుక్కు మరియు పెన్ను తీసుకొని దాది చెబుతున్న ప్రతి మాటను రాసేవారు. ఈ రాసిన పదాలన్నీ ప్రతి సందర్భంలో దాది ఇచ్చిన ముత్యాలాంటి జ్ఞాన బిందువులను కలిపి ఒక ప్రత్యేక రికార్డును తయారు చేసింది ఆమె. దాది ఎప్పుడూ బాబా జ్ఞానాన్ని పంచడం కొనసాగించేది. ఆమె చెప్పేది, నేను శక్తిని వృధా చేయలేదని, అందుకే నేను ఇప్పటికీ ఆ సేవ చేయగలుగుతున్నానని చెప్పేవారు. ఆమె జీవితానికి ఆధారం శ్రేష్టమైన వివేకం మరియు నిమిత్త భావన, బాబాపై భక్తి. ఒకరు అడిగారు, దాది మీ వయసులో కూడా ఇంత సేవను ఎలా చేస్తున్నారు? దాది నవ్వుతూ చెప్పేది, నేను నా శక్తిని అనవసరంగా వృధా చేసుకోలేదు, అందుకే ఇప్పటికీ బాబా నా సహయోగిగా ఉన్నారు. మేము కూడా దాది ప్రాక్టికల్ పాఠాలను మన జీవితంలో అలవర్చుకుంటూ ఉన్నాము. ఓం శాంతి.
మోహిని దీది, న్యూయార్క్, ఆమె దాదీ ప్రతి తన సద్భావన చెప్తున్నారు. దాది జానకి విదేశాల్లో నివసించేవారు. కానీ ఆమె బుద్ధి ఎప్పుడూ MADHUBAN యజ్ఞంపైనే ఉండేది. ఆమె మాకు నేర్పించింది, ఒకరినొకరు గౌరవించుకోవాలి. నిజమైన భావన ఉంటేనే మనం ఆ మహత్తరమైన స్థితికి చేరుకోగలుగుతాం. లండన్లో ఉండేటప్పుడు యజ్ఞానికి ఏదైనా అవసరం వస్తే దాది వెంటనే స్పందించేవారు. ఈ వస్తువు యజ్ఞసేవలో ఉపయోగపడగలదా అని ఆలోచించి అది అందరికీ మేలు చేసేలా ప్రయత్నించేవారు. ఆమె తన మనసులో ఎంతో దృఢ సంకల్పాన్ని కలిగి ఉండేది. నా చివరిసారి దాదీని కలిసినప్పుడు ఆమె నన్ను ఆలింగనం చేసుకొని సందేశాన్ని రాయండి, వెంటనే మెయిల్ పంపండి అని చెప్పింది. సందేశం ఏమిటంటే సత్యత, స్వచ్ఛత, సాధారణ జీవనశైలి అని దాది చెప్పేవారు. ఇది ఒక సంకల్పంగా మాత్రమే కాకుండా జీవితాన్ని మార్చే ధ్యేయంగా ఉండాలి. ఓం శాంతి. ఇప్పుడు హంసాబేను దాదీతో పాటు ఎవరైతే బ్రాహ్మణిగా ఉండేవారో 37 సంవత్సరాలు దాదీతో గడిపిన తర్వాత ఆమె విలువైన జ్ఞానరత్నాలను మేము అనుభవించాం. ఆమె అనేక కఠిన నియమాలను పాటించేది మరియు ఏ చిన్న తప్పును కూడా తేలికగా తీసుకోదు. ఇది చిన్న తప్పు కాదు, ఇది ఒక పెద్ద పాపం అని చెప్తూ మేము మళ్ళీ తప్పు చేయకుండా జాగ్రత్త పడేలా శిక్షణ ఇచ్చేవారు. ఆమె తత్వం ఎలా ఉండేదంటే, దాదీ చెప్పేవారు, నేను ఎక్కడైతే ఉన్నానో దీనిని నేను ఒక మందిరంలా భావిస్తాను. ఇక్కడ అబద్ధాలు చెప్పకూడదు, మోసం చేయకూడదు, ఎవరిని చిన్నచూపు చూడకూడదు అని అటెన్షన్ పెట్టేవారు. దాది ఎప్పుడూ ఒక యజ్ఞమూర్తిలా జీవించేది. ఆమె దూరదృష్టితో ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించేది. ఎటువంటి వృధా ఖర్చు యజ్ఞానికి నష్టం కలిగిస్తుందని చెప్పేవారు. ఈ విలువైన మార్గదర్శకత ఇప్పటికీ మమ్మల్ని ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. ఓం శాంతి. మీడియా వింగ్కి సంబంధించిన కరుణాబాయి సీనియర్ అన్నయ్య ఆయన చెప్తున్నారు, నేను మొట్టమొదటిసారి జానకి దాదీజీని కలిసిన సందర్భం ఏమిటంటే, ఆమెతో కలిసి సేవ చేయుట అనే అదృష్టం మహారాష్ట్ర పూణే నుండి ప్రారంభమైంది. గుజరాత్కు ఇన్ఛార్జిగా ఉన్న సర్లా దీది కూడా ఆ సమయంలో అక్కడే ఉండేవారు. మేమిద్దరం కలిసి సేవ చేసేవాళ్ళం. ఆ సమయంలో నేను దాదీజీ గురించి గమనించిన ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, అప్పటి తేదీ 30వ తేదీ. దాది ప్రతిరోజు 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు బాబా ఇచ్చిన ప్రత్యేకమైన పాయింట్లను క్రమంగా చెప్పేవారు. 1, 2, 3, 4, 5 అంటూ స్థిరంగా వివరించేవారు. అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇలాంటి ఆత్మలు కూడా ఉంటారా, ఎంత ప్రత్యేకమైన శక్తి కలిగిన ఆత్మలు ఉంటారా అని. ఇది నేను తొలిసారిగా అనుభవించాను. ఈ పరిణామం తర్వాత అమెరికాలో దాదీజీపై పరీక్ష నిర్వహించినప్పుడు ప్రపంచం మొత్తం ఆమె గురించి తెలుసుకుంది. ఈ ప్రపంచంలో ఆమెను most stable mind in world, అంటే భూమిపై అత్యంత స్థిరమైన మనస్సు గల వ్యక్తి అని చెప్పడం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, దాది ఎప్పుడూ చెప్పేవారు, నేను ఏం చదవలేదు, నాకు ఇంగ్లీష్ రాదు, కానీ దాది యునైటెడ్ నేషన్స్లో 3 నిమిషాలు ఉపన్యాసం ఇంగ్లీషులో ఇచ్చారు. నేను దానిని ఎప్పటికీ మర్చిపోలేను. కేవలం 3 నిమిషాల్లో అత్యంత ఖచ్చితమైన పాయింట్స్ను దాదీజీ తన సందేశం ద్వారా ప్రపంచానికి తెలియజేశారు. ఇది ఇప్పటికీ వరల్డ్ రికార్డుగానే ఉంది, ప్రపంచ రికార్డుగానే ఉంది. నా వ్యక్తిగత అనుభవాన్ని చెప్పాలంటే, నేను ఎన్నిసార్లు దాదీజీని కలిసినా కేవలం ఆమె చూపుతోనే అన్నీ చెప్పేసేవారు. నా మనసులో ఏముందో దాదీకి ముందే తెలిసిపోయేది. ఆమె ఆశీర్వాదం ఎలా ఉండేదో అనుభవానికి మించి నాకు అత్యద్భుతమైన అనుభవం జానకి దాదీతోనే లభించింది. ఓం శాంతి. ఇప్పుడు usha behn ORC నుంచి ఆమె కూడా కాటేజ్లో తన అనుభవాన్ని పంచారు. నా పరమ సౌభాగ్యం దక్కింది. ఎందుకంటే గౌరవనీయమైన దాదీజీ వ్యక్తిగతంగా ఎంతో స్నేహపూర్వకంగా నన్ను చూసుకున్నారు. అనేక అనుభవాలు ఉన్నా 3 ముఖ్యమైన విషయాలను పంచుకోవాలనుకుంటున్నాను. మొదటిది, 1969లో కన్యల శిక్షణలో భాగంగా దాదీజీ మాకు ఒక ముఖ్యమైన పాఠాన్ని గట్టిగా నేర్పించారు. నాకు ఎవరి ప్రభావం రాకూడదు, నేను ఎవరిని ప్రభావితం చేయకూడదు. దాదీజీ ఈ పాయింట్స్ను స్టేజ్ మీద నిలబడి అందరికీ చెప్పారు. అప్పటి నుండి ఈ పాఠం మా ధారణలో ఒక స్థిరంగా మారిపోయింది. రెండవది, ఒకసారి దాదీజీ బట్టి నిర్వహిస్తున్నారు. ఆ బట్టీలో 253 మంది సీనియర్ సిస్టర్స్ ఉన్నారు. జానకి దాది గారి చూపు ఎలా ఉండేదంటే, నేను మొదటి సీట్లో కూర్చొని నేరుగా దాదీజీ ఎదురుగా ఉండి నోట్స్ రాసుకుంటుండేదాన్ని. అప్పుడు దాదీజీ నన్ను ప్రశ్నించారు, ఏం చేస్తున్నావు? నేను సమాధానం ఇచ్చాను, నోట్స్ రాసుకుంటున్నాను. దాదీజీ మరలా ప్రశ్నించారు, ఏం రాయబోతున్నావు? నేను సమాధానం ఇచ్చాను, ఢిల్లీ పాండవ భవన్కు తీసుకువెళ్ళి అందరికీ చెప్తాను అని. దాదీజీ అప్పుడు ఓ బలమైన సూత్రం ఇచ్చారు. ఇది కూడా పరచింతనే. ఇక్కడ కూర్చున్నావు, కానీ ఆలోచన ఢిల్లీలో ఉన్నాయి. ఎందుకు ఎలా ఆలోచిస్తున్నావు? నీ స్థితి ఎలా ఉండాలంటే నిన్ను చూసి వారు నేర్చుకునేలా ఉండాలి. ఇక్కడ కూర్చొని ఎవరినో ఆలోచించడం తప్పు అని చెప్పారు. మూడవది, విశ్వమహారాజుల లక్షణాలు దాదీజీలో ఆది నుంచే నేను చూశాను. చాలా విచిత్రమైన శక్తివంతమైన ఆలోచనలు కలిగి ఉండేవారు దాదీజీ.
ఎప్పుడు చెప్తూ ఉండేవారు, ఢిల్లీ VIP సేవలో ఉన్నప్పుడు మీరు ప్రెసిడెంట్ లేదా ప్రైమ్ మినిస్టర్ని కలిసినప్పుడు ముందుగా నాకు లండన్కి ఫోన్ చేయండి, నేను ఆ సమయానికి వారికి శక్తి పంపుతాను అని దాదీజీ తరచుగా చెప్తూ ఉండేవారు. ఒకసారి తెల్లవారుజామున ఒక వ్యక్తి ఆఫీస్ సమీపంలో ఫోన్ మాట్లాడుతున్నారు. సీనియర్ బ్రదరు అక్కడే ఉన్నారు. తరువాత దాదీజీ ఆయనను పిలిచి ప్రశ్నించారు, నీవు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతున్నావు కదా? అయితే దాదీజీ ఏమాత్రం అసహన పడలేదు. బదులుగా ఆమె బాబాతో మాట్లాడుతూ ఇలా అన్నారు, బాబా, ఈ బ్రదర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు, కానీ ఆయన పని విజయవంతం కావాలి అని డైరెక్ట్గా బాబాతోనే ఎదురుగా నించొని దాదీ చెప్పడం జరిగింది. దాదీజీ అసలు స్వభావం ఇదే. అది అసాధారణమైన ఉదారత. ఆ వ్యక్తి తన పని కోసం ఫోనులో బిజీగా ఉన్నాడని అనిపించి ఆమె బదులుగా అతని కృషి ఫలితమయ్యేలా బాబాను కూడా కోరుకున్నారు. ఇది నిజమైన ఉదారత. దాదీజీ శిక్షణలో పెరిగినందుకు మా జీవితం ధన్యమైంది. వాటిని మనం ఎంతవరకు పాటిస్తున్నామో అనేది వేరే విషయం, కానీ ఆ ఉపదేశాలు హృదయంలో సదా స్థిరపడిపోయి నిలిచిపోయి ఉన్నాయి. ఓం శాంతి. సంతోష్ దీది, మహారాష్ట్ర నుంచి. నేను బాబాకు సమర్పితమైనప్పుడు బాబా నన్ను జానకి దాది దగ్గరకు పూణేకు శిక్షణ కోసం పంపించారు. దాదీజీ మాకు ఇచ్చిన శిక్షణ ఆధ్యాత్మిక జ్ఞానం మా జీవితాన్ని ఎంతో సులభంగా మార్పు చేయగలిగింది. ఒకసారి నేను దాదీజీని అడిగాను, దాదీ, నేను పురుషార్థం కోసం ఏం చేయాలి? అప్పుడు నేను కేవలం 18 సంవత్సరాల పసిపాపను మాత్రమే. దాదీ నవ్వుతూ ఎంతో సరళంగా చెప్పారు, ఏమీ కష్టం అవసరం లేదు, ఒకటి మాత్రమే గుర్తుంచుకో, బ్రాహ్మణులు కోటికొకరు, కానీ నేను ఈ బ్రాహ్మణుల్లో ఒక చాలా ప్రత్యేకమైన దానిని అని చెప్పారు. ఈ మాటను నేను ఎప్పుడూ మర్చిపోలేని వరదానంగా ఉండిపోయింది. నేను ప్రత్యేకంగా భావించడమే నా లోపల ప్రత్యేకతను వెలిగిస్తుంది. అప్పటి నుంచి ఈ దాదీజీ వరదానాన్ని గుర్తుపెట్టుకుంటూ సహజంగానే ప్రత్యేకత నాలో వస్తూ ఉంటుంది. మనం ఇతరుల కంటే ప్రత్యేకమని భావించేటప్పుడు అసూయ కూడా ఉండదు, అసంతృప్తి కూడా ఉండదు. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా అల్లాహుకి, భగవంతుని పరివారంలో ఉన్నామనే భావన కలుగుతుంది. దాదీజీలో నేను గమనించిన గొప్ప లక్షణం ఏమిటంటే, ఎంతటి VIP అయినా దాదీ ప్రేమతో హృదయపూర్వకంగా వారితో మాట్లాడేవారు. ఎదుటి వ్యక్తి ఎంత పెద్దవాడైనా దాదీ వారిని నా సోదరా అని ప్రేమతో సంబోధించేవారు. అది వినగానే ఆ వ్యక్తికి అది తీవ్రమైన ఆత్మీయత బాణం తగిలిన విధంగా స్పందించేవారు. దాది వాళ్లను బాబాకు సమర్పణం అయ్యేలా మార్చేసేవారు. ఇంకా దాదీజీ జీవితంలోని మూడు ముఖ్యమైన శిక్షణలు ఇచ్చేవారు. ఒకటి, సాధారణమైన జీవితం గడిపేవారు. రెండు, ఎకానమీ కూడా చేసేవారు. మూడవది, జ్ఞాన చింతన చేస్తూ ఉండేవారు. దాదీజీ యొక్క ఈ విశేష గుణాలను మేము కూడా నేర్చుకునే అవకాశం మేము పొందాము. మొదటి నుంచి దాదీ మాకు అద్భుతమైన శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ వల్ల ఈ స్థాయికి మేము చేరుకోగలిగాం. ఓం శాంతి.
దాదీజీ మీరు ఎంత మధురమైన వారు, మీ పాలన పొందడము మా జన్మల అదృష్టము. మిమ్మలను చూస్తూ ఉండాలనిపిస్తుంది, మీ అనురాగపు నీడలో మునిగి తేలాలనిపిస్తుంది. దాదీజీ మీరు మాకు ఆశాకిరణము, మీ గౌరవంతో మనసులు వెలుగుతున్నాయి. మీరు ఎదురుగా ఉంటే లౌకికి ఇల్లు గుర్తుకు రాదు. దాదీజీ మిమ్మల్ని చూస్తే శ్రీమతము గుర్తుకు వస్తుంది. దాదీజీ మిమ్మల్ని చూస్తే మా మనసులు పరవళ్ళు తొక్కుతాయి. మీరు మాకు దొరికిన అనుపమ స్వరూపము, మీ ప్రేమ సాగరంలో మునిగి తేలుతున్నాము. దాదీజీ మీరు యుక్తి గల మమతా కొలువు, మీరు మా మనసులో మెరిసే మా జీవిత ప్రకాశమణి. మా జీవన యాత్రలో మీ వెనుక నడవగా ప్రతి క్షణము సంతోషం, నిశ్చింత ప్రయాణము. దాదీజీ మీతో సేవలు ఉండటము స్వర్గమునే మయమరిపిస్తుంది. మా మనసుతో మిమ్మలను సత్కరించగా మా హృదయము ఆనందముతో పులకరించెను. దాదీజీ మిమ్మలను చూస్తే మా మనసులు పరవళ్ళు తొక్కుతాయి. మీరు మాకు దొరికిన అనుపమ స్వరూపము, మీ ప్రేమ సాగరంలో తేలాడిన మా హృదయాలు. దాది ప్రకాష్ మణిచీదే మా హృదయ పూర్వక శ్రద్ధాసుమాంజలి. దాదీజీ మిమ్మలను చూస్తే మా దాదా పాలన వాలే ఉంటుంది. దాదీజీ మీరు ఎంత మధురమైన వారు.